మరి madhavi latha గారు ఇది చేసినప్పుడు ఇది ఒక కాంట్రవర్సీ అయిపోయింది సార్. మరి ఇది మీరు అంటున్నారు ఇది కరెక్టే అనేసి, కానీ అక్కడ కేసు మాత్రం మరోలా మలుపు తిరిగింది. మరి దీనిపైన మీరేం స్పందిస్తారు?
తప్పేం లేదండి. ఇప్పుడు ముఖం చూడాలంటే ఇప్పుడు వాళ్ళు పాస్పోర్ట్ దిగడానికి వెళ్తారండి, పాస్పోర్ట్ బుర్కా దిగారండి వాళ్ళు. మళ్ళీ పాస్పోర్ట్ చేయించుకోవడానికి వెళ్తారు, దుబాయ్ వెళ్తారు ఉంటారు, అక్కడ వెళ్తారు. అప్పుడు బుర్కా వేసుకొని ఫోటో దిగుతారా అండి? అది కాదు కదా.
అంటే ఇప్పుడు మీరు చెప్తుంది ఎలా ఉందంటే, ఇన్ని సంవత్సరాలుగా bjp అన్నా సరే వేరే పార్టీ రాకుండా ఉండడానికి కారణం ఇదే అంటారా?
అంతే కదండి. అన్నీ అక్కడ మొత్తం వాళ్ళ రాజ్యం అయిపోయింది. ఇప్పుడు hyderabad లో ఏమైనా డెవలప్ ఉందా అండి? ఆయన ప్రతిసారి 7 అసెంబ్లీ సీట్లు గెలుస్తుండు, ఒక ఎంపీ సీటు గెలుచుకుంటూ వస్తుండు. ఎక్కడ పడిన చెత్త అక్కడే అండి. నీట్నెస్ లేదు, ఏం లేదు. hyderabad దుస్థితి మొత్తం పేరుకే hyderabad, కానీ ఆ లోపల బస్తీలలో చూస్తే ఆ కంపు వాసన దానికి ఉండలేం మనం. అంత ఘోరంగా తయారైంది hyderabad. ఇంకెప్పుడు డెవలప్ అవుతుందండి? అక్కడ ప్రజలు కూడా ఇప్పుడు నిర్ణయించుకోర్రు, మాకు డెవలప్మెంట్ అవసరం ఉంది, ఈయన ఉంటే మాకు డెవలప్మెంట్ రాదు, మేము ఇదే పరిస్థితిలో ఉంటాము. దానికెళ్ళి అది madhavi latha కొంత సపోర్ట్ కూడా ఎక్కువ జరిగింది. చెప్పలేమండి, వచ్చినా రావచ్చు madhavi latha, దాంట్లో నో డౌట్.
madhavi latha రావచ్చు అనేసి ఇక్కడ మీరు 50-50 ఆన్సర్స్ ఇస్తున్నారు, ఎందుకంటే ఖచ్చితంగా వస్తారా రారా అనేసి తెలియదు. ఎస్, అఫ్ కోర్స్ ఒక అంశం మీద అనుకుంటే hyderabad కి madhavi latha గారు రావడం చాలా మంచిదనేసి అనుకోవచ్చు. ఒకవేళ madhavi latha గారి hyderabad కి వచ్చినట్లయితే మరి ఏ విధంగా చేంజెస్ రాబోతున్నాయో అది కూడా చెప్పండి.
madhavi latha గారు వస్తే మొత్తం చేంజ్ అయ్యింది. తెలంగాణలో హైలైట్ అండి ఆ ఒక్క సీటు తెలంగాణ మొత్తం హైలైట్.
అవును.
ఆమె గెలిచిందనుకో ఆమెకు కేంద్రంలో మంచి మినిస్టరీ కూడా రావచ్చు, అవకాశాలు ఉన్నాయి. ఆమె గెలవాలి, గెలిస్తే మాత్రం ఆమె ఆ hyderabad రూపురేఖలే మారిపోతాయండి. బాగా చేస్తుంది ఆమె. కేంద్రంలో ఆమెకు మంచి హోదా కూడా కల్పిస్తారు మోడీ గారు. కంపల్సరీ గెలవాలి ఆమె, గెలవాలనే మేము అందరం కోరుకునేది.